ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు. హల్లెలూయా. మొదట దేవుని దగ్గరికి వచ్చినటువంటి మనము, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మనము ఆశ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఆశ. మన ప్రాణమునకు ఆశ ఉండాలి. ఏముండాలి? ప్రాణానికి ఆశ ఉండాలి. మన ప్రాణానికి ఏం కావాలి? మన ప్రాణానికి కావాల్సింది ఏంటంటే మంచి వస్త్రాలు కావాలి మన ప్రాణానికి, మంచి గృహాలు కావాలి మన ప్రాణానికి, మంచి వాహనాలు కావాలి మన ప్రాణానికి, మంచి భోజనం కావాలి మన ప్రాణానికి, మన ప్రాణానికి మంచి ఉద్యోగం కావాలి, మన ప్రాణానికి మంచి కావాలి కదా. ఈ లోకంలో మనం ఉన్నామంటే, బ్రతకాలంటే, జీవించాలంటే ఏం కావాలి? ఇప్పుడు చెప్పినవన్నీ కావాలి. వస్త్రం కావాలి, ఆహారం కావాలి, గృహము కావాలి, వాహనాలు కావాలి, మంచి ఉద్యోగం కావాలి. మరి ఇవన్నీ నీకు కావాలంటే నువ్వు ఆశపడాలి దేవుని దగ్గర. అయ్యా నాకు మంచి వస్త్రాలు దయచే ప్రభువా అని నువ్వు ఆశపడాలి. ఎందుకంటే ఆయన నీ తండ్రి, ఆయన మనందరికీ కూడా తండ్రి. మనం ఆశపడి ఆయన అడగాలి, నాకు మంచి ఉద్యోగం ఇవ్వయ్యా అని అడగాలి, నాకు మంచి గృహాన్ని ఇవ్వయ్యా అని నువ్వు అడగాలి, నాకు మంచి వ్యాపారం ఇవ్వయ్యా, లేకపోతే నాకు మంచి ఉద్యోగం ఇవ్వయ్యా అని నువ్వు అడగాలి. నువ్వు ఆశపడితే ఆశపడినటువంటి నీ ప్రాణమును తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. నా ప్రాణము తల్లడిల్లగా బూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఏమంటున్నాడు ఆయన? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండకి ప్రభువా నేనైతే ఎక్కలేను. ఇది ఎత్తైన కొండ, ఆ కొండ మీదకి నేనైతే ఎక్కలేను, కానీ నీవు నన్ను ఎక్కించగలవు. ఇప్పుడు దావీదుకు ఉన్నటువంటి ఆశ ఏంటి? దావీదుకు ఉన్నటువంటి ఆశ ఏంటంటే ఒక ఉన్నత స్థితిలో నేను ఉండాలని కోరుకుంటున్నాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ. దావీదు ఎలా ఉన్నాడు సౌలు దగ్గరికి వచ్చినప్పుడు అంటే, సౌలు కత్తులు మోయటానికి వచ్చాడు. సౌలు దగ్గర సౌలుకు పెట్టిన దెయ్యాన్ని వదిలించడానికి వచ్చాడు. చిన్న పనే. ఏ పని? చిన్న పనే. కానీ దావీదు ఆశపడ్డాడు. దావీదు ఏమడుగుతున్నాడు దేవుణ్ణి? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ నన్ను ఎక్కించు అన్నాడు.
నీకు ఆశ లేదు, ఆ నాకు ఎందుకులే, నాకు అవసరం లేదులే, నాకు ఇది చాలులే అని సరిపెట్టుకుంటున్నావు కదా, నువ్వు అలాగే ఉంటావు. ఎందుకంటే నీలో ఉన్న విశ్వాసాన్ని నువ్వే ఏం చేస్తున్నావు? అణిచివేస్తున్నావు. విశ్వాసాన్ని నువ్వే చెదరగొడుతున్నావు. నేను ఎక్కలేనంత కొండ, నేనైతే ఎక్కలేను ప్రభువా. దావీదు ఎక్కగలుగుతాడా? పక్కన రాజు సౌలు ఉన్నాడు. మళ్ళీ దావీదు రాజు కాగలడా? అవ్వటం అనేది అసంభవం. మరి దావీదు ఆశపడినట్లు, దావీదు ప్రార్థన చేసినట్లు దేవుడు స్థిరపరిచాడా లేదా? అధిపతిని చేశాడు, అలాగే రాజుని చేశాడు, మహారాజుని చేశాడు. మనం కూడాను మన ప్రాణమునకు ఏది కావాలో దాని నిమిత్తము దేవుణ్ణి అడగటానికి మనం ఆశ కలిగి ఉండాలంట. ఆశ లేదనుకోండి ఏమి దొరకవు. నువ్వు ఆశపడాలి. ఎందుకని? దేవుని యొద్దకు వచ్చు వాడికి దేవుడు ఫలము దయచేయునని నమ్మవలెను కదా. నమ్మాలి నువ్వు. నేను దేవుని దగ్గరకు వచ్చాను, దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నాకు మంచి స్థితిని కలుగు చేస్తాడు అని నువ్వు నమ్మాలి ముందు. యేసుప్రభు వారు ఏమన్నారు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అన్నాడు. నీకు నమ్మటం రాకపోతే దేవుడు ఏం చేస్తాడు? విశ్వాసం నీలో ఉంది, నీ ప్రాణం నీలో ఉంది. నీ ప్రాణానికి విశ్వాసం అవసరం, నీ ఆత్మకి విశ్వాసం అవసరం. నువ్వు లోకాన్ని చూసి, లోకంలో ఉన్న వాళ్ళని చూసి, లోకంలో ఉన్న పరిస్థితులను చూసి ఆ నేను అందరితో పాటు ఏదో బతికి చచ్చిపోతాను అనుకుంటే కాదు. దేవుని కృప నీకుంది కనుక, దేవుని పిలుపు నీకుంది కనుక, దేవుని రాజ్యానికి నీవు వారసుడివి, వారసురాలు కనుక నువ్వు ఆశపడు. ఆశపడితే నీ ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దావీదు ఆశపడ్డాడు. దావీదు ఏమేమి ఆశపడ్డాడో దేవుడు వాటన్నిటిని కూడా చేసి పెట్టాడు. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. హల్లెలూయా. కావలి వారు కనిపెట్టుట కంటే ఎక్కువగా నేను కనిపెట్టాను అంటున్నాడు. పట్టణానికి కావలి వారు ఉంటారు. ఇంతవరకు రాజ్యాలు, రాజులు, రాజు ఆ పరిపాలన జరిగేటప్పుడు చుట్టూతా కోటలు ఉండేవి. కోటల పైన కావలి వారు ఉండటానికి ఏదన్నా రేతుల పూట శత్రువులు ఏమన్నా వస్తున్నారో తెలుసుకోవటం కోసం.
కావలి వాళ్ళు కాపలా కాసేవాళ్ళు. ఏదైనా ప్రమాదం ఎదురవుతుందంటే వెంటనే లోపల అందరికీ వినపడేటటువంటి ఒక పెద్ద గంటలు కట్టుకునేవాళ్ళు. ఆ గంటను మోగించినట్లయితే ఆ లోపల ఉన్న సైనికులందరూ సిద్ధపడిపోతారు. ఆ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడిపోతారు. వాళ్ళు నిద్రపోకూడదు, కాపలా కాయాలి. ఇప్పుడు మన దేశానికి కూడా కావలి వారు ఉన్నారా లేరా? మిలిటరీ అంటే ఏంటి? మన దేశానికి వాళ్ళు కావలి వారు. నాలుగు గంటలు డ్యూటీ చేసి వచ్చేస్తారు, మళ్ళీ నాలుగు గంటలకు ఇంకోళ్ళు ఎక్కుతారు. రెండు కొన్ని కొన్ని ఏరియాలో రెండు గంటలు డ్యూటీ చేసి వచ్చేస్తారు, మళ్ళీ రెండు గంటలకు ఇంకొకళ్ళు యాక్టివేషన్ అయిపోతారు. ఇలా స్టెప్పులు స్టెప్పులుగా మన దేశానికి కావలి కాస్తా ఉన్నారు. వారు నిద్రపోవడానికి వీల్లేదు. కావలి వారు కనిపెట్టుట కంటే ఎక్కువగా నేను నా దేవుడైన యెహోవా కోసము, యెహోవా మాట కోసము నేను కనిపెట్టుకొనుచున్నాను. హల్లెలూయా. యెహోవా మాట కోసము నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. చూసారా, దేవుడు ఎప్పుడు మాట్లాడతాడా, దేవుని స్వరం నాకు ఎప్పుడు వినపడుద్దా, దేవుడు నాకు ఎలాంటి సహాయం చేయబోతున్నాడో చెప్తాడని దావీదు హృదయము దేవుని కోసం ఎదురు చూసేదంట. ఇంకా కింద వచనంలోకి వస్తే, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును. ఏం దొరుకుద్ది? కృప దొరుకుద్ది. ఆశ ఉండాలి మనిషికి. ఆశ లేకపోతే కొంతమందికి భోజనం అంటే ఆశ, కొంతమందికి వస్త్రాలంటే ఆశ, ఆ కొంతమందికి బంగారం అంటే ఆశ, కొంతమందికి రోజు ఊర్లో వెళ్ళటం అంటే ఆశ, కొంతమందికి ఇంకేంటి వాహనాలంటే ఆశ. అవునా కదా? కొంతమంది కొన్ని కార్లు వేసుకొని ఓ తిరుగుతూ ఉంటారు, కొనుక్కొని బైకులు కొనుక్కొని తిరుగుతూ ఉంటారు. ఆడదాకా ఎంజాయ్. కొంతమంది ఆ దేశాలన్నీ చూడటానికి తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఆశ అది. ప్రతి మనిషికి ఆశ ఉన్నట్లే లోకంలో అందరికి ఆశలు లేవా? మరి నువ్వు దేవుల్లో ఉన్నప్పుడు నీకు ఆశ ఉండాలిగా. నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించయ్యా, దావీదును గొప్ప చేసినట్లు చెయ్యి అడగాలి. నువ్వు నువ్వు అడుగుతుంటే నీ లోపల నుంచి ఇంకొక వ్యక్తి స్వరం నీకు వినపడతా ఉంటది, దావీదు అయ్యాడు కానీ నువ్వు అవలేవు అని. ఎవరిదనుకుంటున్నారా స్వరం? నీకు తెలియకుండా నీతోనే ప్రతిబింబంలాగా ప్రతి భాష ఎక్కడి నుంచి వస్తుందంటే నీకు వ్యతిరేకంగానే వాడు సిగ్నల్స్ ఇస్తా ఉంటాడు అనమాట. వైఫై ఏమని? దావీదు గొప్పోడయ్యాడు కానీ నువ్వు అవ్వలేవు అని చెప్తా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించడానికి, ఆశీర్వదించడానికి పిలిచాడు. తన ఏక కుమారుణ్ణే మనకి అర్పించినటువంటి దేవుడు మనకి ఏం తక్కువ చేస్తాడని చెప్తుంది వాక్యం. ఏమీ తక్కువ చేయడు. నువ్వు ఆశపడిన దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఏం కలిగి ఉండాలి మనం? ఆశ కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చే వాళ్ళు ఏం కలిగి ఉండాలి? ఆశ కలిగి ఉండాలి. శపించుట వారికి ప్రీతి కనుక అది వారి మీదికి వచ్చి ఉన్నది.
కొంతమందికి ఏమి ఇష్టం? వాళ్ళని తిడతాం, వీళ్ళని తిడతాం, వాళ్ళని శపించటం, వీళ్ళని శపించటం వాళ్ళకు బాగా ఇష్టం అంట. ఏమి ఇష్టం? శపించటం ఇష్టం. నువ్వు అట్టయిపోతావు, నువ్వు ఎట్టయిపోతావు, నువ్వు మట్టి అయిపోతావు, నువ్వు బూడిదైపోతావు, నువ్వు ధూళైపోతావు, నువ్వు దుమ్మైపోతావు. శపించటం వారికి ఇష్టము గనక ఏమొచ్చింది వాళ్ళ దగ్గరికి? శాపమే వచ్చేసింది మీదకి. శపించే వాళ్ళ దగ్గరికి శాపమే వచ్చుద్ది. కింద వచనంలోకి వస్తే దీవెన యందు వారికి ఇష్టం లేదు కనుక అది వారికి దూరమాయెను. హల్లెలూయా. దేన్ని ఇష్టపడాలి మనము? ఒకటేమో ఆశపడాలి, రెండవది ఇష్టపడాలి. దేనిని ఇష్టపడాలి? దీవెన. నాకు దీవెన కావాలి, నాకు దీవెన రావాలి, దీవెన నాకు అవసరము. నీకు వస్తే దీవెన నీ పిల్లల పిల్లల తరాన ఉంటది. దీవెన యందు నీకు ఇష్టం లేదనుకో, దీవెన దూరం అయిపోద్ది. శపించటం ప్రీతి కనుక శాపం నీ మీదకి వచ్చినట్లే, దీవెన కావాలని నువ్వు దాన్ని ఇష్టపడ్డావు అనుకో, దీవెన నీ దగ్గరకు వచ్చుద్ది. హల్లెలూయా. మన నోట్లో ఉన్నటువంటి నాలుకే జీవ మరణములు నాలుక వశము. నువ్వు దేనిని పలుకుతావో అదే నీకు దొరికేటట్లు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. దీవెన యందు వానికి ఇష్టం లేదు గనక అది దూరం అయిపోయింది. దీవెన కావాలి, ఖచ్చితంగా దీవెన కావాలి. ఏశావు యాకోబు ఉన్నారు. ఏశావు కంట జ్యేష్ఠత్వం దొరికింది. సరే, వేటకి వెళ్ళాడు, అతనికి ఏమీ దొరకలేదు. సరే, ఇంటికి వచ్చేటప్పటికి యాకోబు ఎలా ఉన్నాడంటే, ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడుట యందు నేర్పరి అయి అరణ్యవాసిగా ఉండెను, యాకోబు గుడారములో సాధువై ఉండెను. ఎలా ఉన్నాడు ఆయన? సాధు అంటే ఏంటి? గుడారములు అంటే ఏంటి? తల్లిదండ్రులకు లోబడి దేవునికి లోబడి ఉన్నాడు. ఏదో దొరికిన ఆ కాయలో ఈ కాయలో తెచ్చుకుని వండుకుంటున్నాడు. ఇప్పుడు వీడు వేటాడాడు. దీవెన యందు అతనికి ఇష్టం లేదు, వేటాడుతా ఉన్నాడు, ఏమి దొరకలే. ఆ రోజు ఇంటికి వచ్చేటప్పటికి మంచి ఆకలితో ఉన్నాడు. ఈయన ఏం చేస్తున్నాడంటే కలగూర వంటకం చేసుకుంటున్నాడు. అందులో మెయిన్ గా చిక్కుడుకాయలు కనపడుతున్నాయి. ఏం కనపడుతున్నాయి? కలగూర వంటకము. ఇందులో చిక్కుడుకాయలు కనపడుతున్నాయి. కలగూర అంటే ఏంటి? ఆ కాయ ఒకటి ఆ కాయ ఒకటి ఏదో దొరికిన నాలుగు కాయలు వేసుకుని వండుకున్నట్లు అందులో ఎక్కువ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కూరను చూసి ఎర్ర ఎర్రగా ఉన్నటువంటి ఆ కూరని, ఆ వేగినటువంటి కూరని నాకు ఇవ్వు, నేను ఆకలితో చచ్చిపోతున్నాను అన్నాడు. ఇప్పుడు యాకోబు ఏమంటున్నాడు? అయితే జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తే నేను ఈ ఆహారాన్ని నీకు ఇస్తాను అన్నాడు. ప్రాణం పోతుందరా ఇక్కడ, జ్యేష్ఠత్వంతో నేనేం చేసుకుంటాను, నా ప్రాణం పోతుంది అన్నాడు. ఎలాంటి పరిస్థితి వచ్చిందంట? నీరసం అయిపోయాడు, ఏమన్నా తింటేనే బ్రతుకుతాననే పరిస్థితి వచ్చింది. అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకు ఇమ్మని అడుగగా, ఏశావు నేను చావ సావబోచున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకనెను. ఏమన్నాడు?
నేను చనిపోయేంత పరిస్థితి వచ్చేసింది, ఆహారం లేదు, నీరసం అయిపోయాను, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకురా, సరే నువ్వే పెద్దోడులే, నేనే చిన్నోడిలే, ఆహారం ఏంటి అని తీసుకొని గబా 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 నమిలాడా, మింగేశాడు అంతే. ఆకలితో ఉన్నప్పుడు నమిలితా అవదు పని. ఆకలితో ఉన్న వాళ్ళు గబగబా మింగేస్తా ఉంటారు. అర్థమవుతుందా? మింగేశాడు. మింగేసిన తర్వాత ఏమంటున్నాడు? యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏశావుకి ఇచ్చెను, అతడు తిని త్రాగి లేచిపోయెను. అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను. జ్యేష్ఠత్వాన్ని తృణీకరించాడు. దీవెని యందు ఇష్టం లేదు. జ్యేష్ఠత్వాన్ని కలిగి ఉంటే దీవెన వచ్చుద్ది. దాని యందు ఇష్టం లేదు కనుక దానిని తిని త్రాగి జ్యేష్ఠత్వాన్ని తృణీకరించి వెళ్ళిపోయాడు. అంటున్నాడు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నా తండ్రి నన్ను దీవించు, నన్ను దీవించు. ఎంత అడిగినా సరే దీవెన ఏశావుకి దొరకలా. దొరికిందా? దీవెన దొరకలా. ఏం దొరికింది ఏశావు కంటే? అబ్రహాము సంపాదించినటువంటి సంపాదన అంతా ఎవరి దగ్గర ఉంది? ఇస్సాకు దగ్గర ఉంది. ఇప్పుడు ఇస్సాకు దగ్గరే ఏశావు ఉన్నాడు. యాకోబు ఎక్కడికి వెళ్ళిపోయాడు? మేనమామ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అబ్రహాముకు సంబంధించిన ఆస్తి, ఇస్సాకుకు సంబంధించిన ఆస్తే ఏశావుకు దొరికింది. కానీ దేవుని నుంచి వచ్చేటటువంటి ఆశీర్వాదం ఏశావుకి దొరకల. అందుకని మనము దీవెన కోసం ఇష్టపడాలి. దీవెన రావటం ఆలస్యమైంది, విసుక్కోకూడదు. దాని యందు మనం అసహ్యపడేటట్టు సాతాను మనల్ని ప్రేరేపిస్తాడు. ఆ దీవెన లేదు, ఏం లేదు అనిపిస్తాడు మనతో. ఏశావును అనిపించినట్లే మనల్ని కూడా అనిపిస్తాడు. ఎంత పరిస్థితి దయనీయంగా మారినా, ఏశావులా మారిన పరిస్థితి, ప్రాణము పోవచ్చున్నది అన్నాడు. అలాంటి పరిస్థితి వచ్చినా సరే నా యేసయ్య నా దగ్గరికి ఆశ్చర్యకరంగా ఆశీర్వాదాన్ని తీసుకొస్తాడు, నన్ను దీవిస్తాడు అని నువ్వు నమ్మి కూర్చోవాలంతే. ఒకవేళ శపించడమే నీకు ఇష్టం అయిపోయింది అనుకో, వాళ్ళని వీళ్ళని కాకుండా దేవుణ్ణి శపించడానికి బయలుదేరావు అనుకో, నీ మీదకి ఏమొచ్చేస్తుందో తెలుసా? నువ్వు పలికినటువంటి శాపమే నీ మీదకి వచ్చుద్ది. అందుకే నీ పరిశుద్ధ గ్రంథంలో దీవించబడ్డారు వీళ్ళందరూ. ఎందుకు? దేవుడిచ్చిన దాకా ఆగారంతే. దేవుడు దీవించిన తర్వాత అది ఎన్నటెన్నటికీ అట్లుండవలసినదే.
అది వచ్చిందాక ఆలస్యం, ఓర్చుకో, ఓర్చుకోవాలి. కాబట్టి ఏం కావాలి మనకి? ఒకటి దేవుని దగ్గర ఆశపడాలి, రెండవది ఇష్టం ఉండాలి. దీవెన యందు మనకి ఏముండాలి? ఇష్టం ఉండాలి. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఎప్పుడు ఎప్పుడు నీ దగ్గరికి దీవెన వచ్చుద్దో నీకు తెలీదు, కానీ ఎప్పుడు వచ్చుద్దా అని నువ్వు కనిపెట్టుకొని ఉండాలంట. అబ్రహాము ఆశపడ్డాడంట. ఏమని ఆశపడ్డాడు? నాతో మాట్లాడేటటువంటి దేవుడు నాకు ప్రత్యక్షమైతే ఆయన్ని నేను చూడాలి అని ఆశపడ్డాడంట. యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఎక్కడ? యోహాను సువార్తలోకి వస్తే ఎనిమిదవ అధ్యాయంలోకి వస్తే యాభై ఆరు వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను అని నేను. హల్లెలూయా. ఏం ఆశపడ్డాడు? నన్ను పిలిచిన దేవుడు, నన్ను ఆశీర్వదించిన దేవుడు, నన్ను ఎక్కడ కనాను దేశానికి తీసుకొచ్చినటువంటి దేవుడు, నాతో నిబంధన చేసిన దేవుడు నాకు కనపడితే బాగుండు, ఆయన్ని నేను చూడాలి, ఆయన్ని నేను చూడాలి, ఆయన నేను చూడాలి అని ఎంతో ఆశపడ్డాడంట. ఒకరోజు ఎండవేళ గుడార ద్వారమందు, ఎండవేళ అంటే మంచి ఆయన హృదయ వేదంతో ఉన్నాడు. ఒక విధంగా ఎండవేళే, ఇంకో విధంగా హృదయంలో బాధ ఉంది, వంశానికి వారసుడు లేడు, ఇష్మాయేలును వద్దు, నీ గర్భాన కుమారుడు పుడతాడు అని చెప్పాడు. ఈ గర్భాన కుమారుడేమో పుట్టడం లేదు, ఇష్మాయేలు పుట్టేశాడు. ఏంటి దేవుడు ఏం చేస్తున్నాడు అని ఆయన తర్జన భర్జన అవుతా ఉంటే, ఎండవేళ గుడార ద్వారమందు ఆయన కూర్చొని ఆలోచన చేసుకుంటా ఉంటే యెహోవా అతనికి కనబడెను. హల్లెలూయా. యెహోవా అంటే ఎవరో కాదు, యేసు ప్రభు వారే. అర్థం కాని వాళ్ళు అర్థమైనట్టు, అర్థమైన వాళ్ళు అర్థం కానట్టు చెప్తున్నారు. ఆయనే ఆయన, ఆయనే ఆయన. లేఖనాలన్నీ ఉన్నాయి అక్కడ, చదవరు, ఏరుకుంటే అర్థం కాదు. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు అబ్రహాం కనపడినప్పుడు అబ్రహాము పరిగెత్తుకుంటా వెళ్ళి సాష్టాంగపడి వాళ్ళని పిలుచుకొచ్చి ఒక పెద్ద చెట్టు కింద వాళ్ళని పెట్టి, అలసట తీర్చుకోండి, కాళ్ళు కడుక్కోండి అని ఇంటికి పరిగెత్తి ఎవరితో చేపించాడు వంట? అబ్రహాము ఇంట్లో అలవర్చబడినటువంటి వారు మూడు వందల పద్దెనిమిది మంది ఉన్నారు. వారికి తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళంతమంది పనివారు ఉన్నారు. కానీ ఎవరితో చేపించాడు అబ్రహాము వంట అంటే, శారా దగ్గరికి త్వరగా వెళ్ళి మూడు మానికల మెత్తన పిండి తీసుకుని నువ్వు నువ్వు చెయ్యి అన్నాడు. హల్లెలూయా.
అట్లా అబ్రహాము యేసు ప్రభు వారిని చూశాడు. నువ్వు ఆశ కలిగి ఉంటే నీ ఆశను దేవుడు తీరుస్తాడు. Wait and see. కంగారు పడవాకు. అన్యులు, దేవుని ఎరగని వారు, దేవుడంటే ఆ తెలియని వారు, దేవుడు వద్దనుకునేవారు కంగారు పడినట్టు నువ్వు కంగారు పడవాకు. దేవుడేంటో నీకు తెలుసు, దేవుని శక్తి ఏంటో నీకు తెలుసు, దేవుని యొక్క మహిమ ప్రభావం ఏంటో నీకు తెలుసు, ఆయన ఎంతమందిని ఆశీర్వదించాడో దీవించాడో నీకు తెలుసు. వాక్యాన్ని వినే నీవు దేవుని వారసురాలివి, వారసుడు గనక నీ దగ్గరికి ఆయన ఆశీర్వాదాన్ని పంపించేంత వరకు కనిపెట్టుకుని ఉండు. హల్లెలూయా. ఆయన ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. ఆయన ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని. ఏంటంట? ఆ? యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి నన్ను ఆయన పైకి లేవనెత్తెను. నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. హల్లెలూయా. దావీదును ఉన్నత స్థితిలో నిలబెట్టి దావీదు యొక్క రాజ్యాన్ని స్థిరపరిచాడు. ఎప్పుడు సహనముతో కనిపెట్టుకున్నాడు దావీదు కూడా. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఇక శత్రువులు ఎవరు లేన లేరన్నట్టు సౌలు దావీదునే వెతుకుతున్నాడు. ఈ ఊర్లో దాక్కొని, ఆ ఊర్లో దాక్కొని, ఆ అడవిలో దాక్కొని, ఆ అరణ్యంలో దాక్కొని, ఆ కొండల్లో దాక్కొని, ఈ గుట్టల్లో దాక్కొని, దావీదు పని దాక్కుంటమే దాక్కుంటాం. ఎన్ని సంవత్సరాలు? చాలా సంవత్సరాలు. చివరికి దావీదు చేసిన ప్రార్థన అంతా పోగైపోయి దావీదును బండ మీద, అంటే ఏంటి, ఉన్నత స్థలంలో నిలవబెట్టింది. హల్లెలూయా. వాక్యాన్ని విని నువ్వు కూడా సహనంతో కనిపెట్టుకుంటే నిన్ను కూడా ఒక ఎత్తైన స్థలంలో నిలబెట్టి ఆయనే నిన్ను స్థిరపరుస్తాడు. హల్లెలూయా. నా బలమా, నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నత దుర్గమైన నా ఉన్నతమైన దుర్గము దేవుడే. నా బలమా అన్నాడు. ఎవరిని నా బలమంది? దేవుడే మనకు బలము, దేవుడే మనకు శక్తి, దేవుడే మనకు దీవెన, దేవుడే మనకు ఆశీర్వాదము, దేవుడే మనకు తండ్రి. హల్లెలూయా. నీ తండ్రిని నువ్వు కనిపెట్టుకుంటే నీ తండ్రి ద్వారా నీకు దీవెనలు ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఇవ్వబడతాయి. హల్లెలూయా. ఇష్టం ఉండాలి. ఒకటేమో ఆశ ఉండాలి. ఆశపడిన నువ్వు ఆ దీవెనని ఇష్టపడాలి. ఇష్టపడిన నువ్వు దానికోసం అది నీ దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు దానికోసం కనిపెట్టుకొని ఉండాలి. హల్లెలూయా. దేవుడి మాటలు మన హృదయాల్లో స్థిరపరచును గాక. ఆమేన్.